అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? పోచమ్మ తల్లి దర్శనం చేసుకోరి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పోచమ్మ తల్లి కళ్యాణం కూడా చేపించిరని చెప్పిన కదా మా బాబాయ్ నారగోని శ్రీనివాస్ యాదవ్ గారు. ఇక్కడ నేను వచ్చేసరికి కళ్యాణం అయిపోయింది పోచమ్మ తల్లిది. ఎందుకంటే నేను ఆ రోజు చాలా లేటుగా వెళ్ళిన అనమాట, నాకు టైము కుదరలేదు. నేను వెళ్ళేసరికి బియ్యం పోస్తుర్రు.
ఇక్కడ అందరూ బియ్యం పోసేస్తున్నారు అమ్మవారికి.
ఇట్లా
తర్వాత నేను కూడా బియ్యం పోసిన అనమాట. ఆ భాగ్యం అయితే దక్కింది నాకు. కళ్యాణం చూడకపోయినా అమ్మవారికి బియ్యం పోయడానికి అయితే వెళ్ళిపోయినా నేను. చాలా మంచిగా అనిపించింది. పువ్వులు పండ్లు అన్నీ తీసుకెళ్ళిన నేను అమ్మవారికి బియ్యం పోయడానికి. ఇక్కడ ఈశ్వరన్న దంపతులు కూడా బియ్యం పోస్తారు అనమాట. ఈశ్వరన్న వదిన ఇద్దరు కలిసి వాళ్ళు బియ్యం పోసిన తర్వాత మేము అందరం కూడా బియ్యం పోసినాము. చాలా మంచిగా అనిపించింది. అమ్మవారి కళ్యాణం చూడకపోయినా బియ్యం పోసిన కదా, నేను ఇక్కడ బియ్యం పోసేస్తున్నా. నాకు బియ్యం పోయాలంటే చాలా ఇష్టము.
శ్రీ పోచమ్మ అమ్మవారి కళ్యాణము ఫైవ్ ఇయర్స్ తర్వాత చేస్తున్నారు. ఆ కళ్యాణం చూడకపోయినా కానీ ఇట్లా బియ్యం పోసే భాగ్యం దక్కింది నాకు. అమ్మవారి కళ్యాణం అయిపోయిన తర్వాత ఇట్లా ఒగ్గోళ్ళు అమ్మవారి కథ చెప్తున్నారనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అమ్మవారి కథ ఇట్లా చెప్పిరనమాట. చాలా మంచిగా అనిపించింది. అమ్మవారి కథ వింటుంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మనకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మర్చిపోయి ఇట్లా కథ వింటుంటే ఆ ఆనందం, ఆ ఆలోచన వేరే ఉంటుంది.
పోచమ్మ అమ్మవారి కథ చెప్తుంటే ఇట్లా పోతరాజు కూడా వచ్చేస్తాడు అనమాట. పోతరాజు ముందల నడుస్తుంటాడు ప్రతిదానికి. పోచమ్మ ముందల పోతరాజు కూడా వచ్చేసి ఇట్లా ఆయన కోపాన్ని ప్రదర్శిస్తుంటాడు. చూసేయండి మీరు కూడా. చాలా భయపడి అందరూ ఎక్కడోళ్ళక్కడ పారిపోతుంటే కదలకుండా అక్కడనే నిలబడిపోతాం అన్నట్టు అంత బాగా చెప్తారు.
ఒగ్గోళ్ళు కథ
అంత మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ పోతరాజు ఆటలు చూడండి ఎంత బాగా చేస్తున్నారో, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ పండగలు చేసేటప్పుడు ఇట్లా పోతరాజు ఆడినా కానీ, ఎందుకంటే ఎల్లమ్మ పండగ చేసినా కానీ మంచిగా అనిపిస్తుంది అనమాట. మూడు రోజులు కోలాహలంగా ఉంటుంది. పండగలు చేసినప్పుడు అమ్మవారు మన దగ్గరనే నిలబడ్డట్టుగా ఫీలింగ్ వస్తుంది నాకైతే.
పోతరాజుని శాంతింపజేస్తున్నారు. శాంతింపజేసిన తర్వాత ఇక్కడ పోల్ గీసిరనమాట. ఈ కింద ఇక్కడ ముగ్గేసిరు కదా, అమ్మవారిని తీసుకొచ్చి పోల్లో కూర్చోబెట్టిరనమాట. పోల్లో కూర్చోబెట్టిన తర్వాత కొంచెం ప్రాసెస్ ఉంటుంది. పండుగ చేసిన వాళ్ళందరూ అమ్మవారికి పసుపు బండారి చల్లుతారనమాట. చల్లిన తర్వాత ఈ ఈ పటాన్ని దొక్కి ముందుకు వెళ్తారనమాట. అమ్మవారిని తీసుకొని అగ్నిగుండాలు దొక్కడానికి వెళ్తుంటారు అందరూ శివసత్తులు. శిగాలు ఊగే వాళ్ళందరూ కూడా అమ్మవారు స్వామి ఇద్దరు కూర్చున్నారు కదా పోల్ పోల్లా. ఇక్కడ చూడండి అందరూ పసుపు పట్టుకొని నిలబడ్డారు. అందరూ పసుపు వేసిన తర్వాత ముందుకు వెళ్తారనమాట. ఈ పోల్దారము పిల్లలు కాని వాళ్ళకు వేస్తుంటారు. ఈ పోల్దారం ఇక్కడ చూస్తున్నారా, మొత్తము నాలుగు గురువులకు పెట్టి దీపాలు పెట్టిరు. పోల్దారము అమ్మవారిది. ఈ పోల్దారం వేసుకుంటే పిల్లలు కాని వాళ్ళకు పిల్లలు పుడతారనమాట. చాలా మంచిది అమ్మవారు పోల్దారం వేసుకుంటే కూడా. ఇక్కడ చూడండి పటం దొక్కుతారు. ఇప్పుడు అగ్నిగుండాలు కూడా దొక్కుతారు. చాలా కోలాహలంగా జరిగింది ఈసారి పోచమ్మ లగ్గం అయితే. చాలా మంచిగా అనిపించింది అనమాట నాకైతే.
అమ్మవారిని ఇప్పుడు తల మీద పెట్టుకొని ముందుకు బయలుదేరుతారు అగ్నిగుండాలు దొక్కడానికి. ఇక్కడ చూడండి అందరు శివసత్తులు శిగాలు ఊగుతున్నారు, ముందుకు వెళ్ళిపోతున్నారు అనమాట అగ్నిగుండాలు దొక్కడానికి. అక్కడ ఆల్రెడీ అగ్నిగుండాలు చేసి పెట్టిర్రు. ఇక్కడ చూడండి అందరూ అగ్నిగుండాలు దొక్కుతున్నారు. ఆ పోచమ్మ తల్లి మహిమ వల్ల వీళ్ళకు కాళ్ళు కూడా ఏం కాలే అనమాట. మీకు చాలా మందికి తెలిసే ఉంటది, పండుగలు చేసినప్పుడు ఇట్లా అగ్నిగుండాలు కూడా దొక్కుతారు. చాలా మంచిగా అనిపిస్తది, అమ్మవారి మహత్యం తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ అందరూ అగ్నిగుండాలు దొక్కిన తర్వాత గుడి పక్కకు మళ్ళీ వెళ్ళిపోయాం అనమాట. అమ్మవారి దర్శనం చేసుకొని పక్కకు నిలబడ్డాము. అమ్మవారు ఏం కోరుకుంటుందో అడగాలని అక్కడ నిలబడి చూస్తున్నాం అనమాట.
అర్థమవుతున్నది లేక అందరి తోటి రప్పించుకుంటా ముందు నడిపిస్తా, నువ్వు భయపడకు, నువ్వు నిలబడి నీ వెనక నేను ఉండపోరా. ఎక్కడ ప్రాంతంలో నిలబెట్టాలో ఎక్కడ తొవ్వ నడిపియాలో నేను అనుకున్న సమయమందు ప్రతి ఏటా నేను అవతారమందు నూట ఎనిమిది లక్షలతోటి గాయలు తిరిగిన బాయిలు తిరిగిన బంగారు తల్లిన అవతారం ఎత్తిన దాని నల్ల ఓసములు కోరింది కొంగు బంగారం ఒక్క చెప్పేది దాని నూట ఎనిమిది లక్షలతోటి నాకు అభిషేకం చేయించి ఎట్టెట్లా నేను ముందు పడాలో అట్లట్లా ముందు నడిపిస్తారా?
అమ్మవారు నూట ఎనిమిది కలశాలతోటి అభిషేకం కోరుకుందనమాట. అందుకనే మేము ఇంటి నుండి కూడా వాటర్ ఇట్లా పసుపు వేసుకొని పేపర్లలో పెట్టుకొని తీసుకొని వెళ్ళినాము. నూట ఎనిమిది కలశాలకు పూజ చేసి ఇట్లా అభిషేకం కూడా చేసినాము. అమ్మవారు గోపురం మీద ఉన్న కలశానికి అమ్మవారికి ఇద్దరికి అభిషేకం చేసినాం అనమాట. అమ్మవారు కోరుకుందని చెప్పేసి చాలా మంచిగా అనిపించింది ఈ శతకలశ అభిషేకం చేయడం కూడా.
మా బాబాయ్ నాలుగు.
శ్రీనివాస్ యాదవ్ గారు, ఈశ్వరన్న ఇద్దరు తీసుకొని వెళ్తున్నారు కలశాలని. వాళ్ళ వెనకాలనే మేము కూడా ఇట్లా కలశాలను తీసుకొని అమ్మవారి గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి అమ్మవారికి కలశాభిషేకం చేసినాం అనమాట. మొదటి శ్రావణ శుక్రవారం రోజు పోచమ్మ తల్లి కళ్యాణం చేయించిర్రు. రెండవ రోజు శనివారము కలశాభిషేకం చేసినాము. మూడవ రోజు బోనాలు చేసిర్రు అనమాట. చాలా మంచిగా జరిగినాయి బోనాలు కూడా. అమ్మవారి దర్శనం చేసుకోరి మీరు కూడా. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి షేర్ చేయరి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి. పోచమ్మ తల్లి దర్శనము అందరూ చేసుకోరి. Thanks for watching. జై భవానీ.